Hi friends, welcome to my channel. ఈరోజు మనం తెలుగు భాష నేర్చుకునేటువంటి ఒక క్రమంలో రుతో ప్రారంభమయ్యేటువంటి కొన్ని పదాలు చక్కగా నేర్చుకుందాం ఫ్రెండ్స్. రుణి, రుద్ది, రుజువు, ఋతువు, రుణము, ఋతుము. ఈ విధంగా పై పదాలను చక్కగా వినడం, రాయడం, చదవడం నేర్చుకోవాల్సినటువంటి అవసరం ఉంది ఫ్రెండ్స్. ఇదే ప్రక్రియలో భాగంగా విద్యార్థులకు, మన యొక్క పిల్లలకు ఋషి అనేటువంటి ఈ పదాన్ని పరిచయం చేసి, ఋషులు చేసేటువంటి పనుల గురించి పరిచయం చేస్తూ చిన్న చిన్న పదాలు నేర్పించవచ్చు. ఈ విధంగా తెలుగు భాషలో ప్రావీణ్యత సంపాదించడానికి మనము కృషి చేయవలసినటువంటి అవసరం ఉంది ఫ్రెండ్స్. నా యొక్క ఛానల్ను సహృదయంతో సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్, చేయించండి ఫ్రెండ్స్. Thank you friends. ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. Thank you.